शिवाय नमो नारायणाय ओम श्री स्वर्णाकर्षण काल भैरवाय नमो नमः ഓം ശ്രീ നരഷ്ടനിവകൈരവായ നമോ നമേ ഓം ഗണപതികും ഗണാനമഹേ കവിം കെവസ്രവസ്തം ജയഷ്ട്രഹം ബ്രഹ്മണസ്വത്തുണ്ണോ തീ ദം ശ്രീ മഹാഗണാതിപത്തമേ ഓം ആദിത്യായ സോമായ മംഗളായ ബുധാ ച രാഹവേ కేతవే నమో నమీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మనకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతువులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడు ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోదినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో భగవాన్ సంచార స్థితి కుంభరాశిలో శనచల స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండుగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నర్మదానది పుష్కర సందర్భంగా గురు మార్పు ఉందని చెప్పి గమనించాలి ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండుగ మంగళవారం రోజు అవ్వడం వలన మంగళవారానికి అధిపతి భగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేకమంది క్రోధము ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము ఎర్రటి నేలలు ఎర్రటి పంటలు బాగా పండడము అద్భుతమైనటువంటి కందులు మిరప ఎర్రటి నే నేలలు సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా ఆధ్యాత్మికంగా ఉండడము తల్లిదండ్రులను గురువులను ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణభయం రోగభయం శత్రు భయం ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి తెల్లటి నువ్వులు విశేషమంటే రంగు పదార్థాలు పుష్పాలు పండ్లు పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా ధర్మంగా న్యాయంగా నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఎవరైతే అధర్మంగా ఉంటారో అన్యాయంగా ఉంటారో రాక్షస జీవన విధానంగా ఉంటారో గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవరుచుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణపరమాత్ముడు అవడం వలన గోవులు పశువులు సమృద్ధిగా ఆయుర ఉండడం మంచి పాడి మంచి పంట ఐశ్వర్యము సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వలన అనేకమంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు బంగారు ఆభరణాలకు వజ్ర వైడూర్యాలకు విలాసవంతమైన జీవితాలకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి ముగ్గు చూపడం జరుగుతుంటుంది కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి మధ్యమత్తు మాంస జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మక్కువ చూపించే పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏంటి ఈ సంవత్సరంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి అదే కాకుండా అర్ధాష్టమ శని సంచార స్థితి ముప్పై సంవత్సరాల తర్వాత క్రోదినామ సంవత్సరంలో శని భగవానుడు తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు జరు ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి వృశ్చిక రాశకా అధిపతి కుజుడు ఈ కుజుడు ఈ సంవత్సరం రాజు కూడా అలాగనే సస్యాధిపతి నీరసాధిపతి కూడా కుజ భగవానుడు అవ్వడం వలన కష్టే పలి కష్టపడి పనిచేసేటువంటి వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఒకసారి ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు అంటే ఎనిమిది రూపాయలు మీరు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు అంటే మైనస్ ఆరు రూపాయలు కనుక ఖర్చులు అధికంగా ఉన్నాయి ఖర్చులు నియంత్రణ అవసరం దుబారా ఖర్చులు ఆపుకోగలగాలి మధ్య మత్తు మాంసాలకు దూరంగా ఉండగలగాలి ధర్మబద్ధమైన ఆధ్యాత్మికబద్ధమైనటువంటి జీవన విధానాన్ని ఏర్పరచుకోగలిగితే మీకు మంచి కాలము అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది రాజపూజ్యం నాలుగు అవమానం ఐదు కనుక దయచేసి మీరు ఎవరికి పడితే వాళ్ళకి సలహాలు ఇవ్వద్దు కొడుకు కదా కూతురు కదా కోడలు కదా బంధువు కదా మిత్రు కదా అని చెప్పి నా వాళ్ళు నా వాళ్ళని మీరు అనుకుంటున్నారు కానీ వాళ్ళు అనుకోవట్లేదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగల సలహాలు సూచనలు ఇవ్వడం మా అనుకోండి మౌనంగా ఉన్నంత వరకు మీ యొక్క విలువ పెరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగా విశాఖ నక్షత్ర జాతకులకు డిసెంబర్ నుండి ఉగాది పండగ వరకు చివరి సున్న అవడం వలన మానసికమైన వ్యధ ప్రమాదాలు పొంచి ఉన్నాయి ఆరోగ్యం కుంగిపోయే పరిస్థితి ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అలాగా జ్యేష్ట నక్షత్ర జాతకులకు మధ్యసున్న కరణం వలన అనగా ఆగస్టు నుండి నుండి డిసెంబర్ వరకు మధ్యస్సు ఉన్న కారణం వలన మనోవేదన ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు చేస్తే ఏమవుతుంది చేయకపోతే ఏమవుతుందని నిత్యము అంతర్మం జరిగే పరిస్థితి చాలా అధికంగా ఉండబోతుంది అదే కాకుండా ఈ రాజు సస్యాధిపతి నీలసాధిపతి అవ్వడం వలన ఎర్రటి పొలాలు ఎర్రటి పంటలు అనగా మిరప కంది పంటలు అనుకూలించడం అలాగా తెలుపు ధాన్యమైనటువంటి పత్తి ఒడ్లు జొన్నలు తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి పదార్థాలు మంచి పంటలు పడడం వ్యవసాయ సోదరి సోదరి మండలం గృహ భవన నిర్మాణ సేవారంగ కార్మికులకు కాంట్రాక్టర్లకు బిల్డింగ్లకు స్వయం వృత్తులు చేసే వారందరికీ చాలా మంచి కాలమే ఉంది కాకపోతే ఓపిక పట్టుదల సహనం ధర్మంగా మీరు ఉండగలిగినట్లయితే మీ స్థిరచరాస్తులు పోగొట్టుకోకుండా రాబోయే కాలంలో సంపాదించడానికి అవకాశం ఉంటుంది ఈ ధర్మాన్ని తప్పిన అధర్మానికి నాంది పలికిన వ్యసనాలకు గురి అయిన అనవసర ఖర్చులకు వెళ్ళినా హంగులకు ఆర్భాటాలకు వెళ్ళిన ఏమవుతుంది చివరికి అప్పులపాలయ్యే పరిస్థితి ఉంటుంది కనుక స్వర్ణ ఆకర్షణ కాళాభైరస్వామి యొక్క స్మరణ కాళాభైరస్వామి యొక్క కూష్మాండ దీపము ఇంట్లో ఆనంద దీపము ఇంటి బయట స్వర్ణాకర్షణ కాలవరసానికి ముగ్గు పెట్టగలిగినట్లయితే మీకు సకల దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం ఆనందం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంత వరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో మీరు పైన అనుగ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆకరు నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దర్దాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాలభైరస్వామి వారు ఉంటారు కనుక ఆ కాలభైరస్వామి యొక్క స్మరణ స్వామిగా కూచిమాండ దీపము కాళభైరవ హోమము కాళభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవానుడి యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పుకున్నాం ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకున్న తదనంతరము రెండు అగరబత్తులను వెలిగింప చేసుకొని మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఓ స్వర్ణ కాల కాలభైరవ నమో మౌనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిపచ్చేస్తూ ఇలా చిన్నగా శబ్దాన్ని చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఈ ఒక ఓంకార శబ్దాన్ని ఇలా చిన్నగా ఇలా వృత్తాకారంలో తిప్పినట్లయితే శబ్ద తరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళి బయట వీధిలో సంచారం చేసేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవారు మన గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే నరదృష్టి యొక్క ప్రభావాలు గృహ వాస్తు దోష నివారణలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరక్రియ అంటే తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా కలిగినట్లయితే కూడా ఈ శబ్ద తరంగాల ద్వారా శబ్ద ధ్వని ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి చక్రాల మూలాధార స్వధిష్టన మైపురక విశుద్ధ అనర్హత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి వ్యక్తిలో ఉండబడినటువంటి అద్భుత జ్ఞానములు సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యము ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలభైరస్వామి యొక్క ఒక పిరమిడు కాలభైరస్వామి యొక్క కంకణము కాలభైరస్వామి యొక్క విగ్రహము కాలభైరస్వామి యొక్క డాలరు మెడలో వేసుకోవడం కోసము కాలికి కట్టుకోవడానికి నరదృష్టి నివారణ రక్షణ కవచాలు ఇంటి బయట మనము గుట్టి ఉట్టిలో గుమ్మడిక ఎలా కట్టుకుంటామో ఆ ఉట్టిని కాలభైరవ స్వామికి సౌభాగ్య ఒట్టిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఈ కావలసిన వారికి మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి ఉంటారు కనుక ఆ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని మీకు వాట్సాప్ ద్వారా లైవ్ కూడా చూపించి స్వామివారికి ఆశీస్సులు మీరు పొందగలరు కనుక అక్షయ పాత్రను మన గృహంలో పెట్టుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతాం అని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చే వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశీయానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లో విడాకులకు తీసుకో కావాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్యానగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసినవి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి కాలభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ప్రసహ్య సాహినే नमो वयं वै श्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो य ददातु कुबेराय वै श्रवणाय महाराजाय नमः शतमानं भवति शतायिप्पुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये ప్రతిష్టతి ధాన్యం బహు పుత్రం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్గా రావాలి అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రతి చేయండి పైన అలానే బటన్ కూడా తెలియజేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ స్వామి యొక్క విషయాన్ని మీరు వారికి చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి